హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి July 1, 2024. ఇవాళ సోమవారం. ఎరవెల్స్ ఉంటాయండి ఇవాళ కూడా 80 నుంచి 1,00,000 బస్తాలు. మార్కెట్ ఇవాళ కూడా కొద్దిగా స్పీడ్గా లేదండి, మార్కెట్ స్లోగానే అనిపించింది. సీడ్ రకాలే కొద్దిగా తక్కువ అడుగుతున్నారు. తేజన్న కొద్దిగా అడుగుతున్నారు కానీ సీడ్ రకాలు మరి రేట్లు తక్కువ అడుగుతున్నారు. 34లో అయితే స్టడీ మార్కెట్, 34లో ఇవాళ స్టడీ మార్కెట్. పోయిన వారం రేట్లు జరిగింది. చివరి దాకా చూడండి, అన్ని రకాలు చూస్తాను. రిక్వెస్ట్ అనుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ముందుగా మనం కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుంటే ఈ సంవత్సరాన్ని ఏం పెద్ద కనపట్లేదండి, అన్నీ లాస్ట్ ఇయరే కనబడుతున్నాయి. ఒకవేళ ఉన్న ఈ సంవత్సరాన్ని బెస్ట్ కనబడింది అంతే. ఇంకా లాస్ట్ ఇయర్ మాత్రం 10,000 నుంచి 12,000 అడుగుతున్నారు. అది కూడా సైజులు ఉంటాయి, కొద్ది తెలపరి తిరిగి ఉంటాయి. 10,000 నుంచి 12,000 దాకా అడుగుతున్నారు. మీకు కావాలంటే వీడియోలు పెడతాను, మధ్యాహ్నం చూసుకోండి. ఇంకా ఈ సంవత్సరాన్ని బెస్ట్ మాత్రం 13,000 నుంచి 14,000 చూశానండి, అంతమించి చూడాలి. నంబర్ 5లు డీలక్స్లు ఎక్కడ కనపట్లేదండి మార్కెట్లో, ఏం మాత్రం కనపట్ల. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు బెస్ట్ రకాలే కనపడ్డాయి. మీడియాలు 10,000 నుంచి 11,000, మీడియం బెస్ట్ రకాలు 12,000 నుంచి కొద్దిగా 12,500, ఎక్కడైనా ఒక్కో చోట 13,000 దాకా వేయచ్చు మీడియం బెస్ట్లు మంచి శుద్ధంగా దేశవాళీ అయితే. కర్ణాటక కూడా మ్యాక్సిమంగా 10,000 నుంచి 13,000 జరుగుతున్నాయి బెస్ట్ రకాలు. దేశవాళీ అయితే బెస్ట్ బెస్ట్ ప్లస్ ఉంటే 14,000 నుంచి 15,000 దాకా చూశాను. 16,000 17,000 వేసే డీలక్స్ రకాలు మార్కెట్లో నాకు ఎక్కడ కనపడలేదు. 1081 సువర్ణ బ్యాడ్కి సేల్ లేదండి, ఎవరు అడగట్ల మార్కెట్లో, అసలు కష్టం అండి, అసలు అడగను కూడా అడగట్ల. ఇంకా దాని తర్వాత 341 విషయానికి వస్తే 341 లాస్ట్ ఇయర్ రంగులు బాగుంటే 9,000 నుంచి 11,000 లేదంటే 12,000 దాకా చూశాను. ఇంకా అంత మించి నేను చూడలేదండి. 341 ఇయర్ పెద్దగా ఎవరు అడగల. 9,000 నుంచి 12,000 దాకా లాస్ట్ ఇయర్ చూశాను. మీడియం బెస్ట్ బెస్ట్ రకాలు కొద్దిగా తెలపర తగులుతుంటాయి, మీకు వీడియోలో చూడండి. ఈ సంవత్సరానికి మీడియం బెస్ట్ రకాలు చూశాను, 13,000 నుంచి 14,000, బెస్ట్ 15,000 15,500 చూశాను. డీలక్స్ నాకు ఎక్కడ కనపడలేదు. బెస్ట్ ప్లస్ అయితే 16,000 చూశాను. డీలక్స్ నాకు ఇవాళ మార్కెట్లో 34 అని ఎక్కడ కనపడలేదండి. కనబడితేనే కదా ఈ రేట్ అని చెప్పడానికి. ఇంకా 273 కుబేరా సేల్స్ పెద్దగా అవ్వలేదండి, అసలు కష్టం. ఒకవేళ డీలక్స్ మాత్రం కుబేరా ఒక కొట్లో చూశాను, డీలక్సే సూపర్గా ఉంది. బెస్ట్ అయితే 14,000 అడిగారు, డీలక్స్ అయితే 15,000 అడిగారు. మరి బేరం కన్ఫామ్ అవ్వలేదు, అది అంటే అయ్యిందో లేదో కన్ఫామ్ అవ్వాల, అడిగారని మాత్రం చెప్పారు. బెస్ట్ అయితే 14,000, డీలక్స్ అయితే 15,000. ఇక మీడియం మీడియం బెస్ట్ రకాలు అయితే మరి 12,000, బాగుంటే 13,000 దాకా అడుగుతున్నారు. మీడియం బెస్ట్ మంచి, సారీ మీడియం బెస్ట్లు 12,000, బెస్ట్లు 13 నుంచి 14,000, డీలక్స్ 15,000 అడిగారు 273 కుబేరా. ఇక 5531 సింజెంటా అడిగి లాస్ట్ ఇయర్ 9,000 నుంచి 11,000 అడుగుతున్నారండి. అది కూడా అతి కష్టం మీద అడుగుతున్నారు. ఎక్కువ 10,000 అడిగారు, 9,000 నుంచి 10,000, కొద్ది బాగుంటే 11,000 అడిగారు. ఈ సంవత్సరానికి అయితే మీడియాలు 9,000 నుంచి 10,000, మీడియం బెస్ట్లు ఉంటే 11,000 నుంచి 12,000, బెస్ట్లు 13,000, 13,500 దాకా చూశాను. డీలక్స్ వల్ల 5531 నాకేం కనపడలేదండి అసలు ఎక్కడ డీలక్స్ 5531.
ఇంకా 355 బ్యాడీ గురించి మాట్లాడుకుంటే మీడియాలు 9,000 నుంచి 11,000 అడుగుతున్నారు. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు మ్యాక్సిమంగా. ఇంకా కాస్త బెస్ట్ ఉంటే 13,000 నుంచి 14,000 దాకా జరిగినాయి. బెస్ట్ ప్లస్ ఉంటే 15,000. డీలక్స్ 355 బ్యాడిగి 16,000 మించి నేను చూడలే ఇవాళ అక్కడ. అంతేనండి మార్కెట్ 16,000 చూసి కష్టంగా ఉందండి మార్కెట్. ఇంకా దాని తర్వాత ఆర్మూరు డీలక్స్లు ఎవరు పెట్టలేదు. బెస్ట్లు, బెస్ట్ ప్లస్లు, మీడియాలు, మీడియం బెస్ట్లు అడిగారు, పెట్టారు. మీడియాలు 10,000 నుంచి మీడియం బెస్ట్లు 12,000 దాకా జరిగినాయి. పోయిన సంవత్సరాన్ని అయితే 12,000 దాకా జరిగినాయి బెస్ట్లు. ఈ సంవత్సరాన్ని అయితే బెస్ట్లు 13,000, 13,500 దాకా చూశాను. 14,000 కష్టం అండి. ఆర్మూరు ఎవరు లేరు, కొనేవాళ్ళు లేరు. షార్క్ 1 తేజ మార్కెట్ స్లో అయిందండి. షార్క్ 1 జీనీ 2626 ఇవాళ పెద్ద సేల్స్ అవ్వాల. మీడియం బెస్ట్లు 14,000 నుంచి 15,000 అడిగారు. బెస్ట్లు 15,500 నుంచి డీలక్స్ 16,000 అడిగారు. సూపర్ డీలక్స్ కాదు market. Shark 1 super deluxe sale అవ్వలేదు. డీలక్స్ మాత్రం 16,000 చూశాను. మార్కెట్ పోయినట్టే సార్. తేజ తగ్గింది, ఇది తగ్గిందండి మార్కెట్. ఇంకా రోమి 26 కూడా అంతే సేమ్, తేజ మార్కెట్ తగ్గింది, ఇది కూడా అంత స్పీడ్గా లేదు. ఇవాళ మీడియం బెస్ట్లు 14,000 నుంచి 15,000 అడిగారు, అది కూడా స్లోగా ఉంది. బెస్ట్లు 16,000 నుంచి 16,500, డీలక్స్ 17,000 అడిగారండి ఇవాళ. నేను చూసింది అంతేనండి మార్కెట్లో, ఇంకా లేదు. 17,500 లేదు, 18,000 లేదు, స్లోగా ఉంది కొద్దిగా 26 కూడా. తేజ మార్కెట్ స్పీడ్గా ఉంటే వీటికి కూడా స్పీడ్గా ఉంటుంది, అది స్పీడ్ లేకపోతే ఈ తగ్గుతుంది. తర్వాత క్లాసిక్ విషయానికి వస్తే క్లాసిక్లు మీడియాలు 10,000 నుంచి మీడియం బెస్ట్లు 11,000, బెస్ట్లు ఉంటే 12,000, 12,500, డీలక్స్ ఉంటే 13,000 క్లాసిక్. 275, 279 ఈ నాందారి నంబర్, నామ్ధారి ఈ సినర్జీలు ఇవన్నీ మీకు 9,000 నుంచి 12,000 దాకా జరుగుతున్నాయి బెస్ట్లు. డీలక్స్ ఉంటే 13,000 దాకా జరుగుతుంది. నామ్ధారి నెంబర్ 5 చూశాను, బెస్ట్లు 13,000 నుంచి 14,000, డీలక్స్ సారీ బెస్ట్ అయినా డీలక్స్ అయినా 13 నుంచి 14,000 అడిగారండి. మీకు వీడియో కూడా పెడతాను, నామ్ధారి నెంబర్ 5 తీశాను వీడియో. ఇక బుల్లెట్లు డీలక్స్ 15,500, 15,000, 15,500 చూశానండి. 16,000 అవల బుల్లెట్ కూడా ఎవరు లేరు, 16,000 వేసేవాళ్ళు ఎవరు కనపడాలి. మీడియాలు మీడియం బెస్ట్లు పెద్ద సేల్ లేదు వాటి. ఇక 2043 మీడియం మీడియం బెస్ట్ రకాలు 10,000 నుంచి 13,000 దాకా అయిందండి. బెస్ట్ డీలక్స్ ఉంటే 15,000 అడిగారంట, కాకపోతే 15,000కి ఇవ్వని అన్నారు. 2043 బెస్ట్ డీలక్స్ ఈ సంవత్సరానికి చెబుతున్నాను. తర్వాత ఎల్లో గోల్డ్ లావు టైప్ అయితే 10,000 నుంచి 12,000, ప్యూర్ ఎల్లో గోల్డ్ అయితే సన్నం టైప్ అయితే మాత్రం 13,000 నుంచి 15,000 దాకా బెస్ట్ చూశాను. డీలక్స్ ఏం కనపడలే నాకు, 15,000 దాకా బెస్ట్ చూశాను, మీకు వీడియో కూడా పెడతాను. ఇక బంగారం విషయానికి వస్తే మీడియాలు మీడియం బెస్ట్ రకాలు ఉంటే 9,000 నుంచి 12,000, 13,000 దాకా చూశాను. బెస్ట్ 14,000 చూశానండి. 15,000 ఉంటే డీలక్స్ చేస్తున్నారేమో ఒకవేళ, స్లో అయింది అది కూడా మార్కెట్. 15,000 అనుకోండి డీలక్స్ బంగారం. 334లు లాస్ట్ ఇయర్ సేల్ అవ్వట్లేదండి.
ఈ సంవత్సరానికి కాస్త అడుగుతున్నారు. మీడియాలో 10,000 నుంచి 11,000, మీడియం బెస్ట్లు మ్యాక్సిమంగా 12,000 నుంచి 13,000 ఎక్కువ జరిగినాయండి మీడియం బెస్ట్లు. బెస్ట్లు అయితే 13,000, 13,500 నుంచి 14,000 జరిగింది. డీలక్స్ 334 15,000, 15,500 టాప్ అండి, అంతమించి అవట్లేదు. సూపర్ 10 లాస్ట్ ఇయర్ చూశాను, పోయిన సంవత్సరానికి తెలపర తక్కువ తిరిగినాయి బెస్ట్లు, 13,000 దాకా చూశాను. ఈ సంవత్సరానికి బెస్ట్లు 14,000 నుంచి 15,000, బెస్ట్ ప్లస్ ఉంటే 16,000, డీలక్స్ 16,000 నుంచి 16,500 సూపర్ 10, 16,000, 16,500 టాప్ క్వాలిటీ సూపర్ 10, అంతమించి ఎవరు రావట్లా. ఇక తేజ మార్కెట్ డీలక్స్ 500 స్లో అయిందండి ఇవాళ, ఏదైనా 19,000 చూశాను టాప్. ఇక మీడియాలు పిక్కలు ఇవన్నీ మీకు 10,000 నుంచి 12,000 పిక్కలు మీడియాలండి. మీడియాలో శుద్ధంగా ఉంటే 14,000 నుంచి 15,000. మీడియం బెస్ట్ రకాలు కూడా స్లో చేశారు, 16,000, 16,500, మహా అంటే 17,000 బెస్ట్ అడుగుతున్నారు. బెస్ట్లో మీడియం బెస్ట్లో కాస్త మంచి అనుకోండి, 17,500 వేసేవాళ్ళు, అంత మంచి రకాలు ఇవాళ 17,000 అడుగుతున్నారు. ఇక బెస్ట్లు 18,000, 18,500 ఎక్కువ జరిగింది. డీలక్స్ 19,000 జరిగిందండి నేను చూసింది అది మార్కెట్. తాలు విషయానికి వస్తే తేతాలు మీకు ఇవాళ 9,500 నుంచి 10,000, రంగులు కలగలుపులు ఉంటే 11,000, ఆరుమూరు తాలు 7,000, 7,500, షార్కు 7,000, 7,500, కలగలుపులు ఉంటే 8,000. సీడ్ తాలు మాత్రం 4,000 నుంచి 6,000 రన్నింగ్ జరుగుతుందండి. డీలక్స్ కలగలుపు తాలు నాకేం కనపట్లేదు, రన్నింగ్ మాత్రం 4,000, 5,000, 5,500, లేదంటే 6,000 జరుగుతుంది. ఏదైనా డీలక్స్ తాలు ఉంటే 7,000 జరుగుతాయేమో, ఒరిజినల్ లాంటివి ఏమైనా కలగలుపు లాంటివి ఏమైనా జరుగుతాయి ఉంటే, కలగలుపు లాంటివి ఏమైనా ఉంటే. 334 తాలు వచ్చేసి 5,000, 5,500 నుంచి 6,000 ఎక్కువ జరిగింది. డీలక్స్ తాలు ఉంటే 6,500 దాకా చూశాను డీలక్స్ తాలు, 334 తాలు. ఓవరాల్ తాలు కూడా మార్కెట్ స్లోగానే ఉంది. సో ఓవరాల్గా ఉన్న మార్కెట్ చెబుతున్నాను, ఏ రోజు మార్కెట్ ఆ రోజే. చివరి దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.